అన్నీ ఉన్నా అంగట్లో అల్లుడి నోట్లో శని అన్నట్లుగా మారింది ఉమ్మడి కర్నూలు జిల్లా రైతాంగం పరిస్థితి. ఎటు చూసినా నీళ్లున్నా కూడా కనీసం సాగునీటికి నీళ్లు అందించలేని పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం కర్నూలు జిల్లా ఏదైతే మల్యాల ఎత్తిపోతల పథకం నుంచి హంద్రీనీవా ద్వారా చెన్నై సూరత్ నేషనల్ హైవే పనుల్లో భాగంగా హంద్రీనీవా కాలువపై అడ్డుకట్టగా మట్టి పోసి తాత్కాలిక పనులు చేపట్టారు. ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం నీళ్లు వదలడానికి కూడా ఇబ్బందికర పరిస్థితి నెలకొంది. దీనికి సంబంధించి ప్రస్తుతం మరింత సమాచారం కొంతమంది నాయకులు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ముఖ్యంగా ఈ హంద్రీనీవా నుంచి ఎన్ని ఎకరాలకు సాగునీరు అందించే ప్రయత్నం చేయొచ్చు?
హంద్రీనీవా నుంచి కర్నూలు జిల్లాలో 80,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఒక కర్నూలు జిల్లానే కాదు, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, కుప్పం వరకు వెళ్ళాలి ఈ నీళ్లు. అయితే దురదృష్టం ఏమంటే అధికార పార్టీ అండదండలా లేకపోతే మమ్మల్ని ఎవరేం చేస్తారనే అహంభావమా తెలియదు. ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఈ నేషనల్ హైవే పనులు అమరావతి వరకు ఏదైతే రహదారి కర్నూలు నుంచి అమరావతి రహదారి నిర్మిస్తున్నారు, జాతీయ రహదారి, ఈ రహదారి పనుల కోసం హంద్రీనీవాను పూర్తిగా మట్టి కట్టతో అడ్డుకట్టేసేసారు. నీళ్లు వదిలినా కిందికి పోయే పరిస్థితి లేదు. కృష్ణమ్మ ఒడినిండా నీళ్లు ఉన్నాయి, కానీ రాయలసీమ ప్రాంత ప్రజలకు నీళ్ళు ఇచ్చే అవకాశం లేదు. ఇది పూర్తిగా కాంట్రాక్టర్ యొక్క నిర్లక్ష్యం, కాంట్రాక్టర్ యొక్క అహంభావపూరిత వైఖరి, అధికారుల యొక్క నిర్లక్ష్యం అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇప్పుడు హడావిడిగా ఏవో చేస్తున్నారు, పైపులు ఏదో వేశారు, పెద్ద పెద్ద బండరాళ్ళు వేశారు. ఇవన్నీ కూడా ప్రభుత్వాన్ని కళ్ళు మూయడం కోసం లేదా మీడియాను కళ్ళు కప్పడం కోసం చేసే తూతూ ప్రయత్నాలు తప్ప నిజంగా హంద్రీనీవా నుంచి రాయలసీమ జిల్లాల ప్రజలకు నీళ్ళు ఇచ్చే ప్రయోజనం కాదు. వాస్తవంగా చేసి ఉండాల్సింది ఏదైతే బ్రిడ్జి ఉందో బ్రిడ్జి పడగొట్టకుండానే, పాత బ్రిడ్జి ఉంది, పడగొట్టకుండా ప్రత్యామ్నాయంగా ఈ బ్రిడ్జి వేసిన తర్వాత ఆ బ్రిడ్జి పడగొట్టిండొచ్చు. లేదు పడగొట్టేటప్పుడే స్టాండర్డ్గా పైపులు కూడా బాగా వేసి నీళ్లు వదిలినా ఎలాంటి ఇబ్బంది లేకుండా నీళ్లు కిందికి పోయేలాగా ఏర్పాటు చేసి ఉండొచ్చు. అదేమీ చేయకుండా మమ్మల్ని ఎవరేం చేస్తారనే ఒక అహంభావపూరిత వైఖరి ఈరోజు కనిపిస్తుంది. కాంట్రాక్టర్ యొక్క కాసుల కక్కుర్తి వల్ల రాయలసీమ ప్రజల గొంతు ఎండుతూ ఉంది. గత 40 రోజులుగా అనంతపురం జిల్లాలో సుమారుగా 2 లక్షల ఎకరాలకు వర్షాలు లేక, నీళ్లు లేక పంటలు ఎండిపోతున్నాయి. ఈ హంద్రీనీవా నీళ్లుంటే కొన్ని పంటలైనా కాపాడుకునే అవకాశం ఉండేది. ఆ పంటలు పోతున్నాయి. ఆ రకంగా నష్టాన్ని ఈ కాంట్రాక్ట్ నుంచి రికవరీ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీరు చెప్పండి అన్న. ముఖ్యంగా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఏమన్నా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. రిజర్వాయర్ల నుంచి కొన్ని లక్షల క్యూసెక్ల నీరు కిందకి పోతా ఉంది. అయితే ఈ నీళ్ళంతా పోయిన తర్వాత ఈ పనులు పూర్తి చేసి నీళ్లు పైకి అది ఏదైతే బ్యాక్ వాటర్ని పైకి లిఫ్ట్ చేసే అవకాశం ఉంటుందా?
హంద్రీనీవా కాలువ ఏర్పాటు చేసిందే రాయలసీమలో కరువు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ కరువు ప్రాంతాల్లో కనీసం కొంతైనా తాగడానికి, కొంత భూములకు సాగునీరు అందించడం కోసం ఇది ఉపయోగించారు. దాదాపు 4 జిల్లాల సంబంధించి 6,25,000 ఎకరాల భూమికి సాగునీరు అందించాలి. దాదాపు 125 గ్రామాలకు తాగునీరు అందించేటువంటి అవకాశం ఉంది. మరి దాన్ని నేషనల్ హైవే ద్వారా ఎటువంటి అడ్డంకం లేకుండా ఇప్పుడు లక్షల క్యూసెక్ల నీరు సముద్రం పాలవుతున్నాయి. గతంలో ఏం చెప్పేవాళ్ళు, నీళ్లు లేవు శ్రీశైలంలో, అందుకోసం మేము పంపింగ్ చేయట్లేదని. ఇప్పుడు పంపింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజే మాకు సమాచారం ఏంటంటే 2 మోటార్లు ఆన్ చేశారు, స్విచ్ ఆఫ్ ఆన్ అయిపోయింది, స్విచ్ ఆఫ్ కూడా అయిపోయింది. అంటే ఎందుకు ఆన్ చేశారో తెలుగుదేశం నాయకులు ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలి, ఎందుకు బంద్ చేశారో తెలుగుదేశం ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అంటే ఎండిపోతున్నటువంటి పంటలకు నీళ్ళు అందించే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వానికి లేదా? లేకుంటే ఇక్కడ ఇరిగేషన్ అధికారులకు లేదా? అయ్యా ఎందుకు బంద్ చేశారంటే కాంట్రాక్టర్ అడ్డం వేశాడు. మరి కాంట్రాక్టర్ అడ్డం వేస్తే మేము అధికారులు అడిగాం, ఏమయ్యా మీరు కనీసం దీన్ని కంప్లైంట్ ఇచ్చి సాల్వ్ అయిపోయింది, మా గోడు వినే నాథుడు ఎవడున్నాడు, అంత పెద్దవాళ్ళు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, మా గోడు వినే నాథుడు లేడు కాబట్టి గత్యంతరం లేక గతి లేక వాళ్ళ మాట వినాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఈరోజు అధికారులు చెప్తా ఉన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం కానీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కానీ రాయలసీమను ముంచడానికి, రాయలసీమ ప్రజల్ని నష్టం చేయడానికి తప్ప వేరేది కాదు. అందుకోసం నేను జిల్లా అధికారులు కోరుతా ఉన్నా, జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా, ఈ మంత్రుల్ని కోరుతా ఉన్నా, అయ్యా మల్యాల దగ్గర ఏదైతే ఎత్తిపోతల పథకం ఆ మోటార్లన్నీ ఆన్ చేయాలి. ఇప్పుడు సముద్రం పాలంటే నీళ్ళని ఇక్కడ తిప్పి మొత్తం చెరువులు నింపాలి. ఆ నింపడం వల్ల రాబోయే కాలంలో రైతులకు ఉపయోగపడుతుంది. ఆ పని చేయకుండా ఇట్లాంటి ఆటంకాలను సృష్టించుకుని దీనికోసం మీరు ఆపితే రాయలసీమ ప్రజలకు ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. అందుకోసం మేము కోరుతున్నాం, మీరు ఏం చేస్తారో మాకు తెలియదు. ఈ ప్రాంతంలో గతంలో అన్ని పంపులు ఆన్ చేసి రైతులకు నీళ్ళు అందించే కార్యక్రమం ఏదైతే ఉందో అది తక్షణం చేపట్టాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.
ఇప్పుడు పోయి ఆట ఇంతకుముందు వస్తుండే, కనీసం అంటే ఒక 15 రోజులు 20 రోజులు ముందే వస్తుండే. ఈ సంవత్సరం కొంచెం ఈ రోడ్డు నుంచి వర్క్ జరగడంలో కొంచెం లేట్ అయింది. ఇప్పుడు వస్తే 5వ తారీఖు వస్తాయంటున్నారు. అవి పొరపాటున వాళ్ళు ఏమైనా వర్క్ ఎక్కువయ్యి నీళ్లు రాకపోతే ఒక 20 రోజుల కల్లా పైరలు పోతే 15 రోజులు 20 రోజుల కల్లా ఎండిపోతాయి కన్యగా, రైతు దెబ్బతింటాడు. ఇప్పటికి 20, 30, 25, 30 వేల వరకు పెట్టింటాము ఖర్చు ఎకరకు వచ్చేసి. ఇప్పుడు ఇచ్చిన అంటే కూడా 2-3 నెలల వరకు 4 నెలలు వస్తాయి. అంటే ఉగాది దగ్గర దగ్గరికి పోయిన సంవత్సరం వాన లేక రావు రావు అంటుంది, కానీ పోయిన సంవత్సరం వచ్చినాయి. వచ్చి ఉగాది ఒక 20 రోజులు ఉంది అనగా బంద్ చేసినారు.
ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. ఏదైతే బ్రాహ్మణ కొట్కూరు సమీపంలో ఉన్నటువంటి హంద్రీనీవా కాల్వ ద్వారా లక్షల ఎకరాలకు సాగునీళ్ళు అందించే ఒక ప్రాజెక్టు ప్రస్తుతం ఏదైతే చెన్నై సూరత్ నేషనల్ హైవే పనుల కారణంగా అర్ధాంతరంగా నిలిచిపోయిందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి.